Welcome to Bird Media. నేను మీ ఆర్కే. ఈ మధ్య జరిగినటువంటి పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైసీపీ ఓటమి అనేది ఎంత ఘోరంగా ఓడిపోయిందనేది మనం చూస్తూనే ఉన్నాం. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే వైసీపీ తాను ఓడలేదు అని చెప్పొచ్చు, కానీ దీనికి గల కారణాలు కూడా చెప్తారు. అధికార టీడీపీ దౌర్జన్యం చేసింది, దీనివల్లే, లేకపోతే రిగ్గింగ్ చేశారు, ఇవన్నీ కూడా ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. అయితే అధికార పార్టీ అంతా చూస్తుంటే ఫుల్ సైలెంట్గా, అధికార పార్టీని చూస్తే మొత్తం వైసీపీ శ్రేణులు కూడా సైలెంట్గా ఉండిపోతున్నారు. కానీ నాయకత్వం కానీ సరిగా లేదు. ఆ నాయకత్వం మీదే ప్రధానంగా చర్చ జరుగుతోంది. వైసీపీ కాదు, వైఎస్ఆర్ కుటుంబానికి అంకితమైన గ్రామాలు ఆ నియోజకవర్గంలో చాలా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఇప్పుడు కాదు, వాళ్ళ తరతరాలుగా కూడా వైసీపీకి వీరాభిమానులు, భక్తులుగా కూడా ఉన్నారు. మరి ఆ నియోజకవర్గంలో చాలా ఉన్నాయి ఇటువంటి ఫ్యామిలీస్ అన్నీ కూడా. ప్రతి గడప చూసినా కానీ వైఎస్ఆర్ ఫ్యామిలీ కోసం తప్పిస్తుంటుంది. మరి అలాంటి చోట కూడా ఓటమి సంభవించింది అంటే ఆ క్యాడర్లో నిర్వేదం అనేది చోటు చేసుకుంది అనేటటువంటి విషయం అయితే స్పష్టంగా కనపడుతుంది. మరి అది ఎందుకు జరిగింది అనేది ఇప్పుడు జగన్ పులివెందుల పర్యటన చేస్తున్నారు, పులివెందులకి వెళ్ళబోతున్నారు. ఈ సందర్భంగా దానికి గల కారణాలు అని ఏంటి, ఎందువల్ల మీరింత నిశ్చేష్టులై చూస్తున్నారు, గత ఎలక్షన్స్లో అసలు మన మార్క్ అనేది ఇక్కడ కనపడలేదు, మన సొంత ఇలాకాలో కూడా మనం ఓడిపోవడం ఏంటి అనేటటువంటిది జగన్ దాని మీద దృష్టి పెట్టనున్నారట. ఇప్పుడు పులివెందుల పర్యటన చేస్తారట. వైసీపీ అధినేత జగన్ పులివెందుల వెళ్తున్నారు. ఆయన ఏకంగా 3 రోజుల పాటు ఉంటారట పులివెందుల్లోనే. సెప్టెంబర్ 2వ తారీఖు దివంగత నేత మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించేందుకు వెళ్తున్నారు. అలాగే 3 రోజుల పాటు ఉంటారట. అక్కడ ఉన్నటువంటి నేతలతో కూడా ముఖాముఖికి ప్లాన్ చేసుకునేందుకు కూడా సిద్ధమైనట్టు తెలుస్తుంది. మరి పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో అసలు వైసీపీ ఓటమి తర్వాత జగన్ స్థానికంగా ఉన్న నేతలతో ఫోన్లో మాట్లాడారు. మనం గతంలో కూడా చెప్పాం, ఆయన ఫోన్లో మాట్లాడి దిశానిర్దేశం చేయాలి అనేటటువంటిది ఫోన్ ద్వారా చేశారు. అయితే ఇప్పుడు ఆ ఓటమి ఎందుకు వచ్చింది, ఆ వివరాలు నేరుగా డైరెక్ట్ ఇంటరాక్షన్ అవ్వాలి, తెలుసుకోవాలి. ఎందుకంటే వచ్చే ఎలక్షన్స్కి ఇప్పటి నుంచే సన్నద్ధం అవ్వాలంటే డైరెక్ట్ ఇంటరాక్షన్ అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే అనేటటువంటిది జగన్ అనుకుంటున్నారట. సమయంలో వాళ్ళు కొన్ని విషయాలు కూడా ఇంతకుముందు ఫోన్లో కూడా చెప్పారు, కొన్ని చెప్పలేనివి కూడా ఉంటాయి. అంటే ఫోన్లో చెప్పాలంటే చెప్పలేనివి కూడా ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా మాట్లాడాలి మీతో అని కూడా వాళ్ళు జగన్కి చెప్పినట్టుగా తెలుస్తుంది. మరి ఇప్పుడు జగన్ సమక్షంలో అయినా ఈ విషయాలన్నీ చెప్తారా? అసలు ఎందుకు ఓటమి వస్తుంది, ఎందుకు ఇక్కడ నిస్తేజంగా ఉండిపోయింది పార్టీ, మన సొంత నియోజకవర్గంలో కూడా మన పార్టీ మనుగడని మనం కాపాడుకోలేకపోతున్నాం ఎందుకనేది. ఇక వైసీపీని ప్రాణప్రదంగా అభిమానించే వాళ్ళు కొంత నిరాశలో ఉన్నారు. నిజమే, ఒకప్పుడు వారి ఇలాకాలో ఇలాంటి ఓటమి అనేది లేదు. ఇప్పుడు కొత్తగా ఓటమి చవి చూడడం అనేది ఆ నియోజకవర్గంలో వాళ్ళకి మింగుడు పడకపోవచ్చు. వాళ్ళ మైండ్లో ఏముందో జగన్ కనుక్కునే ప్రయత్నం కూడా చేస్తారు ఈ 3 రోజుల్లో అనేది వాళ్ళు అనుకుంటున్నారు. ఎందుకంటే క్యాడర్ వీక్గా అయితే లేదు, కానీ వారు ఎందుకో ఈ పోరాటంలో వెనకడుగు వేశారు అనేది స్పష్టంగా కనిపిస్తుందట. మరి వారి సమస్యలు పలానా అని అధినాయకత్వం తెలుసుకున్నట్లయితే వాటిని రెక్టిఫై చేయడానికి వీలుంటుంది. మరి జగన్ పులివెందుల టూర్లో ఆ దిశగా ఏమైనా ప్రయత్నం జరుగుతుందా లేదా అనేది. మరోవైపు చూస్తే జగన్ తరచుగా పులివెందులకు రావాలని కూడా కేడర్ కోరుకుంటుంది. అంటే ఎక్కడో బెంగళూరులోనో లేకపోతే అమరావతిలోనో తాడేపల్లిలోనో ఇక్కడ ఉంటే సరిపోదు, ముందు తన నియోజకవర్గాన్ని కాపాడుకోవాలి. కాబట్టి నెలలో ఒక్కసారైనా రండి, వచ్చిన తర్వాత కేడర్తో మాట్లాడండి, గ్యాప్ పెరిగిపోతుంది. ఇది వాళ్ళు చెప్పేది. వారి సమస్యలు పరిష్కరించాలంటే స్థానిక పార్టీ యంత్రాంగం అయితే అంత చురుగ్గా లేదని కూడా అంటున్నారు. స్థానికంగా ఆ బాధ్యతలన్నీ ఎంపీ అవినాష్ రెడ్డికి ఇచ్చారు. ఈ విషయంలో ఆయన అనుకున్నంత స్థాయిలో పనిచేయలేకపోతున్నారు అనేటటువంటిది కూడా ఉంది వాళ్ళ మనసుల్లో. అందువల్ల జగనే పులివెందుల పర్యటనలో క్యాడర్ అయితే రావాలి. జగన్ తరచూ సమావేశాలు నిర్వహిస్తూ సమస్యలు తెలుసుకోవాలి, అసలు ఎందుకు వెనకడుగున్నారు అనేటటువంటి తెలుసుకునే ప్రయత్నం ఒక అధినాయకుడిగా తీసుకోవాలి ఆ పార్టీకి. జగన్ అయినా నెలకోసారైనా పులివెందులకు వస్తే కనుక పార్టీలో కూడా కొంచెం జోష్ వస్తుంది, ఆ ప్రభావం ఇతర ప్రాంతాల మీద కూడా పడుతుంది అనేటటువంటిది వాళ్ళ మనసులో ఉన్నది. అందుకే పులివెందుల ప్రజలంతా జగన్ పులివెందులకు రావాలి అంటున్నారట. మరి చూడాలి జగన్ ఈ పర్యటనలో అయినా ఎక్కడ తేడా కొట్టింది ఇంతకుముందు తెలుసుకొని పార్టీని తన నియోజకవర్గంలో నిలబెట్టేందుకు మరి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాడు అన్నది ఈ 3 రోజుల జగన్ పులివెందుల పర్యటన తర్వాత అయినా అక్కడ ఉన్నటువంటి పార్టీ శ్రేణిలో ఒక సరికొత్త ఉత్తేజంతో వచ్చి పార్టీ ఏమైనా ముందుకు వెళ్తుందా, లేకపోతే ఇంతకుముందు ఎలక్షన్లో ఎలాంటి ఫలితాలు వచ్చాయో అలాంటివి చవి చూడాల్సి వస్తుంది జగన్మోహన్ రెడ్డి. ఈ అంశంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.